అందరూ చెప్తున్నారు కదా, ఇగో చూడు మీనాక్షి మంచిగా ఐకమత్యం గురించి రాసింది. సో ఈరోజు వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జాతీయ ఐక్యత దినోత్సవం ఎందుకు నిర్వహించుకుంటామంటే, వల్లభాయ్ పటేల్ గారు మనకి ఏమి పదవి స్వీకరించి మనకి ఏ మంత్రిగా ఉన్నాడు? టీచర్లు ఎవరు చెప్పలేదు, బ్లైండ్ పిల్లలకు కూడా చెప్పలేదు. సో ఈరోజు వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా మనం రాష్ట్రీయ ఏకతా దివస్ని నిర్వహించుకుంటున్నాం కదా. ఎందుకు ఆయన ఆయన పుట్టినరోజునే ఎందుకు నిర్వహించుకుంటున్నాము? ఎవరికి తెలీదా? ఎవరైనా మాట్లాడతారా? టీచర్లు రాష్ట్రీయ ఏకతా దివస్ గురించి ఎవరైనా మాట్లాడతారా? సో రాష్ట్రీయ ఏకతా దివస్ ఎందుకు నిర్వహించుకుంటున్నామంటే, ఆయన మనకి ఉప ప్రధానిగా, అదేవిధంగా దేశ వ్యవహారాల శాఖ మంత్రి అంటే హోమ్ మినిస్టర్గా మనకి పనిచేశారు. పనిచేసినప్పుడు ఏం చేసినారంటే, మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశం భారతదేశము ఇతరుల పాలనలో కూడా ఉంది. ముఖ్యంగా మన మన తెలంగాణ నైజాం పాలనలో, అదేవిధంగా గోవా పోర్చుగీస్ వారి పాలనలో, సో ఈ విధంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఈశాన్య రాష్ట్రాలు అంటారు కదా, అవన్నీ కూడా పరల పరుల పాలనలో, లేకపోతే రాజుల పాలనలో, లేకపోతే సంస్థానాధీశుల పాలనలో ఆ రోజుల్లో ఉండేవి. వీటిని అన్నింటినీ కూడా భారతదేశంలో విలీనం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో దాన్ని పురస్కరించుకొని ఆయన ఏదైతే జాతీయ ఐక్యత కోసము, భారతదేశం ఐక్యత కోసము కృషి చేశారో ఆయన కృషిని గుర్తిస్తూ మరి రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వము రాష్ట్రీయ ఏకతా దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. ఈరోజు మనం కూడా రాష్ట్రీయ ఏకతా దినోత్సవం సందర్భంగా మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి సూచనలు వచ్చినాయి. నిన్ననే తెలిసింది నాకు కూడా. నేను బెంగళూరులో ఉన్నాను, నిన్న ఒక మెయిల్ వచ్చింది మనకి. సో రేపు ప్రతి ఒక్కళ్ళు స్కూల్ స్థాయిలో రాష్ట్రీయ ఏకతా దినోత్సవాన్ని జరపాలని అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా so Ministry of Social Justice and Empowerment, Government of India వారి సూచనల ప్రకారం ఈరోజు స్నేహ సొసైటీ అంధుల మరియు మానసిక వికలాంగుల పాఠశాలలో మనము ఆ, జాతీయ ఐక్యత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా మరి మనం ఒక ప్లెడ్జ్ని తీసుకుందాం. తర్వాత కొంతమంది వక్తలు మాట్లాడతారు. ప్లెడ్జ్ అంటే తెలుసు కదా, ప్రతిజ్ఞ. రోజు మనం పొద్దున్నే ప్రతిజ్ఞ చేస్తాం కదా, అందరం అటెన్షన్లో ఉంటాము, చెయ్యి ముందుకు పెడతాము. సో అట్లాగే ప్రతి ఒక్కరు కూడా చెయ్యి ముందుకు పెట్టి ఆ, జ్యోతి మేడం చెప్తా ఉంటారు, మీరు అందరూ కూడా ఆ ప్రతిజ్ఞని చేయండి.
Let us begin the Ekta Divas pledge. Repeat after me. First, all of you stand in attention and put your hands in front. All the right hands in front. All the children, teachers, please escort the children whose right hands are not correctly placed.
ముందుండాలి. ఎవరి చేతులు అయితే చక్కగా లేవో టీచర్లు అక్కడ నిలబడండి అమ్మా.
All the right hands.
ముందుకు ఉండాలి, సైడ్కి కాదు. హ్యాండ్స్ అందరి ముందుకు ఉండాలి. వాళ్ళ షోల్డర్ కంటే కింద ఉండాలి హైట్. చెయ్యి వాళ్ళ షోల్డర్ కంటే కింద ఉండాలి.
Repeat the pledge after me. All in attention. I I solemnly pledge that I dedicate myself myself to preserve integrity and security of the nation and also strive hard this message among my fellow countrymen. I take this pledge in unification of my country, which was made possible by the vision and actions of Sardar Vallabhbhai Patel. I also solemnly resolve to make my own contribution to ensure internal security of My country. Jai Hind. Press media అందరికీ నమస్కారం. ఈరోజు మనము నూట యాభైవ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతిని మనము సెలబ్రేట్ చేస్తున్నాము. మరి ప్రత్యేకంగా ఈరోజు అనేది మనం ఏక్తా దివస్గా సెలబ్రేట్ చేస్తున్నాం. మన భారతదేశంలో వివిధ రకాలైన హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం ఒక్కసారే ఉంటున్నాము. అందరు కలిసికట్టుగా ఉండాలనేసి తను అప్పుడే కోరారు. ఆ నినాదంని కూడా ఇప్పుడు మనము ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరు కూడా మనం ఎవరితోనూ పోట్లాడవద్దు. మనం స్కూల్స్లో ఉంటున్నాము, అందరూ కాస్ట్ వాళ్ళు ఉంటారు, అందరూ చదువు అనేది ఒకటే. సో ఈ భేదభావ్ ఇది ఏదైనా డిఫరెన్సెస్ ఉన్నాయి, భేదభావం అనేది మనం ఎవరు పెట్టుకోవద్దు అని మనం అందరూ ఇప్పుడు కోరుకోవాలి. అదే మనం ఇప్పుడు ప్లెడ్జ్ తీసుకున్నాము. ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ అప్పట్లో ఫ్రీడమ్ ఫైటర్స్లో కూడా తన పేరు మనం ఎక్కువ వినపడకపోయినా కూడా తన గాంధీజీ తోటి కూడా చాలా ఫ్రీడమ్ ఫైట్స్లో ఉన్నారు. ఎంత వాళ్ళు ఏమనుకున్నారని ఎప్పుడైనా సత్య అహింస అనుకున్నారు అంతే. సో ఫైటింగ్ వద్దు, మనం అందరం మంచిగా ఉండాలి, అదే ఫ్రీడమ్ మనకి అదే విధంగా ఉండాలి అనేది మనం అందరం కూడా కోరుకోవాలి. దీంతో నేను ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. జై హింద్, మేరా భారత్.
వేదిక మీద ఉన్న సార్ మేడం గారికి, నా తోటి టీచర్స్కి, విద్యార్థులందరికీ కూడా నమస్కారాలు, నా యొక్క నమస్కారాలు. ఐకమత్యమే మహాబలం అని అన్నాం మనం. ఐకమత్యం అంటే ఏంటి అసలు? ఆ? అందరూ కలిసి కట్టుగా ఒక పని చేస్తే అది ఐకమత్యం అనేది, ఆ మనకి బలం అనేది తొందరగా అవుతుంది అనమాట. ఒక్కడే చేస్తే లేట్ అవుతుంది కదా, అందరూ కలిసి చేస్తే తొందరగా అవుతుంది. మనం ఇప్పుడు అందరం ర్యాలీ తీసింది ఎందుకు? అందరం కలిసి కట్టుగా ఉండాలి అని మన సమాజానికి చెప్పడం కోసం మనం ర్యాలీ తీసాం, అంతేనా? ఐకమత్యమే మహాబలం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన ఉప్పు సత్యాగ్రహంలో కానీ, రైతుల గురించి కానీ, సర్దార్ అనే పేరు కూడా ఆయన రైతులు రైతుల మీద ఆయన ఉద్యమం చేశాడు కాబట్టి ఆయనకి వాళ్ళు సర్దార్ అని చెప్పడం జరిగింది, పిలవడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్గా వచ్చింది. ఆ, అప్-, ఎందరో మహానుభావులు అని అంటాం, అందరిలో ఆయన కూడా ఒకరు. చాలా ఉద్యమాలు జరిపి స్వాతంత్ర సమరయోధుడుగా కూడా ఆయన అందులో పాల్గొని ఎన్నో స-, ఉప్పు సత్యాగ్రహం కానీ ఆ ఉద్యమాల్లో పాల్గొని మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు.
వాళ్ళందరూ కూడా మనం వాళ్ళ స్వార్థాన్ని వదిలిపెట్టి నిస్వార్థంగా పనిచేయబట్టి మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. స్వాతంత్రం వచ్చింది కదా అని చెప్పి ఎవరి దారిన బాధ్యత లేకుండా ఉండకుండా ఎవరి బాధ్యత వాళ్ళు చదువు, ఎవరి చదువు వాళ్ళు చదవడము, కనీసం వాళ్ళ బాధ్యత నిర్వర్తించాలి. అది ఒక్కటే ఆయన కోరుకున్నది. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఒక పౌరుడు తన సమాజంలో ఎలా ఉండాలి, చదువుకునే వాళ్ళు బాగా చదువుకోవాలి, ఎవరినైనా ఏదైనా సేవ చేయాలన్నా అది ఒక అందరికీ ఉపయోగపడే విధంగా వాళ్ళందరూ కూడా మన కోసం చేశారు. మనం ఇంకా ముందు తరాల కోసం ఎంతో చేయాల్సి ఉంది. Thank you అండి.
వేద వేదికని అలంకరించిన జ్యోతి, వాళ్ళకున్న భాషని బేస్ చేసుకొని, వాళ్ళకున్న భాష, వాళ్ళకున్న ఆచార వ్యవహారాలు, సో వీటిని బేస్ చేసుకొని అప్పుడు రాష్ట్రాలు అనేవి ఉండేవి. ఏ రాష్ట్రం అంటే తెలుగు మాట్లాడే వాళ్ళందరూ తెలుగు రాష్ట్రంగా, తమిళ్ మాట్లాడే వాళ్ళందరూ కూడా తమిళనాడుగా, మలయాళం మాట్లాడే వాళ్ళందరూ కూడా కేరళ కేరళగా, సో కన్నడ మాట్లాడే వాళ్ళందరూ కూడా కర్ణాటక రాష్ట్రంగా, సో పంజాబ్ మాట్లాడే పంజాబీ మాట్లాడే వాళ్ళందరూ కూడా పంజాబ్గా, అట్లా వేరు వేరు మతాలు, వేరు వేరు కులాలు, వేరు వేరు భాషలుగా ఉన్నప్పుడు సో దాన్ని అంతా కూడా ఒకటే దగ్గర తీసుకురావాలి అనే ఉద్దేశంతో మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మరి మనకు కూడా నలభై ఏడులో చాలా వరకు మనం తెలంగాణ రాష్ట్రాన్ని మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చిందని అనుకుంటాం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనం ఇంకా నిజాం రూలింగ్లోనే ఉన్నాం. మనకి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతో నిజాం రాష్ట్రాన్ని మరి భారతదేశంలో అంతర్భాగంగా చేయడం జరిగింది. సో ఆయన వల్లనే మరి మనందరం కూడా ఈరోజు వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ భాషలు ఎన్నున్నప్పటికీ కూడా భారతదేశంలో మనందరం కూడా ఒక అంతర్భాగం. సో కులాల పేరిట, మతాల పేరిట కొట్లాడుకోకుండా యూనిటీగా. సో ఇక్కడ ఒక మంచి ఒక టీచర్ ఒక పిల్లలకి చెప్పింది ఇవాళ. సో నేషనల్ యూనిటీ డే అంటే ఏంటిది అనేది చాలా స్పెసిఫిక్గా చెప్పింది అమ్మాయి. సో it's very nice, పిల్లలకి తెలవాలి. ఎందుకంటే ఈరోజు ఎందుకు ఈ చేస్తున్నామంటే వి సబ్ ఏకాయ అనేది ఒక స్లోగాన్ వచ్చే విధంగా అన్ని కులాలు మతాలు కలిసి ఉండాలనే సందేశాన్ని ఇస్తూ మరి మనం కూడా మన దివ్యాంగుల పాఠశాలలో మనం ఫస్ట్ సారి చేస్తున్నాం. ఎందుకంటే మనం చాలా సంవత్సరాల నుంచి మనం స్కూల్ నడిపినా మనకి నిన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి సూచనలు వచ్చినాయి. కంపల్సరీగా మీరందరూ కూడా రాష్ట్రీయ ఏకతా దివస్ను నిర్వహించండి అని. సో దానికి అనుగుణంగానే మరి మనం ఇవాళ రాష్ట్రీయ ఏకతా దివస్ ని నిర్వహిస్తున్నాం. సో ఇందులో పార్టిసిపేట్ చేసిన సిబ్బందికి, పిల్లలకి, ముఖ్యంగా ఆర్గనైజ్ చేసిన జ్యోతి గారికి, రాజేశ్వరి గారికి, మరి సిబ్బంది అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈ సందర్భంగా అతి తక్కువ వ్యవధిలో సమాచారం అందించిన విచ్చేసిన మీడియా మిత్రులకి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.